గురుభ్యో నమః. లాల్ కితాబ్ను అనుసరించి వార్షిక రాశి ఫలితాలు 2026. జ్యోతిష్య ప్రపంచంలో లాల్ కితాబ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇది కేవలం భవిష్యత్తు మాత్రమే చెప్పదు, సమస్యకు ప్రత్యక్ష మరియు ఆచరణాత్మక పరిష్కారాన్ని సూచిస్తుంది. 2026వ సంవత్సరంలో లాల్ కితాబ్ దృష్టితో చూస్తే 2026లో మీకు ఏ రంగంలో ఎలాంటి ఫలితాలు లభించవచ్చో తెలుసుకోవాలని ప్రయత్నిద్దాం. మీరు ఆర్థికంగా సంపన్నులు అవుతారా లేదా ఇబ్బందులు ఎదుర్కొంటారా? విద్యార్థులు విద్యారంగంలో ఎలాంటి ఫలితాలు పొందుతారు? వారి కృషి ఫలిస్తుందా లేదా? అలాగే ప్రేమ జీవితంలో విజయం లభిస్తుందా లేదా? మోసం జరుగుతుందా? వివాహితుల ఇంటి జీవితం ఎలా ఉంటుంది? లాల్ కితాబ్ సంవత్సరం 2026 సంవత్సరం అనేక రాశులకు కర్మ, అదృష్టం మరియు పాత నష్టాన్ని పరిహారం లభించే సూచనలు ఇస్తుంది. అదే సమయంలో కొన్ని రాశులకు ఎదురు ఉండవచ్చు. లాల్ కితాబ్ ద్వారా మేష నుండి మీనం వరకు 12 రాశులకు 2026 సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషం. లాల్ కితాబ్ ప్రకారం మేష రాశి వారు 2026 సంవత్సరంలో వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలు తొందరపాటు లేకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే అనేక సమస్యలు చిక్కుకోవచ్చు. 2026 సంవత్సరం మేషరాశి వారికి ఆర్థిక ఎదుగుదల మరియు క్షీణత తీసుకొస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది, డబ్బు సంపాదిస్తారు, వ్యాపారాలను ప్రగతి సాధిస్తారు. కానీ మొత్తం సంవత్సరం ఖర్చులు కూడా ఉంటాయి. ఈ కారణంగా మీ ఆర్థిక పరిస్థితిపై దృష్టి పెట్టడం చాలా అవసరం. ఈ సంవత్సరం ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం మీకు నష్టానికి కలిగించవచ్చు. అందుకే ఏదైనా నిపుణుల సలహా తీసుకోండి తప్పకుండా. ఈ సంవత్సరం పొడవైన అంటే దూర ప్రయాణాల యోగాలు ఉన్నాయి మరియు విదేశీ యాత్రల సంభావ్యత ఉంది. విద్యార్థులు కఠినమైన సవాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఇది మాత్రం విజయాన్ని ఆశించవచ్చు. సోదరి సోదరుల సహకారం లభిస్తుంది మరియు వారి సహాయంతో మీకు అనేక పనులు పూర్తవుతాయి. వృషభం. లాల్ కితాబ్ ప్రకారం వృషభ రాశి వారికి 26 సంవత్సరం ప్రతి పనుల విజయం లభిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించమని సలహా ఇవ్వబడుతుంది. అత్తవారింట్లో ఏదైనా సమస్య కోసం కొనసాగుతుంటే అది ముగుస్తుంది మరియు సంబంధాలు బలంగా ఉంటాయి. మీరు మీ కెరియర్ ప్రారంభించాలనుకుంటే ఈ సంవత్సరం మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. దీని ద్వారా మీ కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. వృషభ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎదుగుదల మరియు క్షీణత, ఆ తర్వాత వేర్పాటు పరిస్థితులు ఉండవచ్చు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రేమ సంబంధాల కోసం సమస్యను తీసుకొచ్చే అవకాశం ఉంది మరియు ఎలాంటి మోసానికి కూడా గురి కావచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు వెళ్ళడానికి మరియు ఒకరితో ఒకరు ఎక్కువగా సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది.
మిథున రాశి వారికి ఈ సంవత్సరం నేర్చుకోవడానికి మరి ముందుకు సాగడానికి సంవత్సరంగా ఉంటుంది. మిథున రాశి వారి కొత్త సంవత్సరంలో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అవకాశం లభిస్తుంది. దీని ద్వారా కెరియర్లో మంచి వృద్ధి ఉంటుంది. 2026 సంవత్సరం మీకు మిథున రాశి వారికి ఇంట్లో ఆర్థిక పరిస్థితుల మెరుగుదల ఉంటుంది మరియు మంచి ఆదాయం లభిస్తుంది మరియు డబ్బు సంపాదించే కొత్త అవకాశాలు లభిస్తాయి. అత్తవారింటికి సంబంధించిన కొన్ని వారితో కొంత సంబంధికులతో కొంత సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి. వ్యాపారంలో మంచి విజయం లభిస్తుంది మరియు వ్యాపార ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ జీవితంలో విజయం పొందడానికి మీరు 2026 సంవత్సరంలో కష్టపడి శ్రమించాల్సి రావచ్చు. రహస్య ప్రేమ జనంలో చిక్కుకోకండి మరియు మీ సంబంధాన్ని బహిరంగంగా అంగీకరించండి మరియు దానికి మద్దతు ఇవ్వండి. ఉద్యోగులు సత్వర మార్గాలు తప్పించుకోవాలి మరియు కొత్త సంవత్సరంలో ఆఫీసు అత్యంత కఠినమైన సవాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కర్కాటక రాశి 26వ సంవత్సరంలో అనేక అర్థాలతో ప్రత్యేకంగా ఉంటుంది. లాల్ కితాబ్ 26వ సంవత్సరం ప్రకారం ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి మనసు సంతోషంగాను, కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం తీసుకొస్తుంది. సంవత్సరం ప్రారంభంలో కుటుంబంలో కొత్త సభ్యుడు వచ్చినందున మీ ఇంట్లో సంతోషం వాతావరణం ఏర్పడుతుంది మరియు ప్రజల మధ్య ప్రేమ పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో ఆర్థిక లాభాల అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది మరియు ఉద్యోగంలో జీతం మెరుగుదల ఉంటుంది మరియు మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. కానీ ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం వల్ల మీరు ఇంతకుముందు సంపాదించిన డబ్బు నష్టపోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం చాలా బలహీనంగా ఉండే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీతో మీ కుటుంబం ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించండి. తద్వారా ఏదైనా ప్రమాదానికి గురి కాకుండా ఉండాలి. సింహరాశి వారికి 2026 సంవత్సరం కొత్త సకారాత్మక మార్పులు తీసుకొస్తుంది. సింహరాశి వారికి లోపల పరాక్రమం, ధైర్యం పెరుగుదల ఉంటుంది మరియు మతపరమైన పనుల్లో బిజీగా మనసు లగ్నమవుతుంది. సంవత్సరం మొత్తం మీద మీరు మతపరమైన పనుల్లో బిజీగా ఉంటారు మరియు భగవంతుని కృప ద్వారా మీకు అనేక ప్రయోజనాలు కూడా లభిస్తాయి. సింహరాశి వారికి 26వ సంవత్సరంలో ప్రతిష్ట పెరుగుతుంది మరియు అనేక పెద్ద అధికారులతో పరిచయం పెరుగుతుంది. ఈ రాశి యొక్క ఉద్యోగులు 2026 సంవత్సరం ప్రమోషన్లు యోగాలు ఉన్నాయి. కానీ వాటి కారణంగా నష్టం కూడా కలిగించవచ్చు. వివాహ జీవితంలో మాట్లాడితే జీవిత భాగస్వామితో సంబంధాలు బలంగా ఉంటాయి మరియు కలిసి ఏదైనా మంచి ప్రదేశంలో పెట్టుబడి కూడా పెట్టవచ్చు. ఇంతవరకు మీరు చేస్తున్న పనులు డబ్బు కారణంగా ఆగిపోతాయి మరియు ఈ సంవత్సరం అవి ఆగిపోయాయి కాబట్టి అవి ఈ సంవత్సరం పూర్తవుతున్నట్లు కనిపిస్తుంది. మరి మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది.
కన్యారాశి. కన్యారాశి వారికి 2026 సంవత్సరంలో సకారాత్మకంగా ఉంటుంది. కన్యారాశి వారి అదృష్టం 26వ సంవత్సరంలో మీకు సహాయం చేస్తుంది. మీరు చేయలేని పనులు అవి కూడా ఈ సంవత్సరం పూర్తయ్యే అవకాశం ఉంది. ఇల్లు, వాహనం కొనుగోలు, మీ అటువంటి కలలు మీ నిజమవుతాయి. మరి కుటుంబం యొక్క అన్ని అవసరాలు పూర్తి చేయగల స్థితిలో మీరు ఉంటారు. ఉద్యోగులకు, అధికారులకు సంబంధాలు మంచిగా ఉంటాయి. మరి కొత్త ఉద్యోగం, ప్రమోషన్లు, ఆఫర్లు వస్తాయి. మరియు మీరు వాటిని గురించి ఆలోచించవచ్చు. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే కనుక 2026 సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ వ్యాపారస్తులు జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఎందుకంటే మీ కొన్ని ప్రణాళికలు తప్పు దిశలో వెళ్ళే అవకాశం ఉంది మరియు మీకు నష్టం కలిగించే అవకాశం ఉంది. అందుకే ఆలోచించి తర్వాతే ముందుకు సాగడం మంచిది. తులారాశి వారికి. తులారాశి వారికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉంటుంది. తులారాశి వారి ఆరోగ్యం 2026లో మంచిగా ఉంటుంది మరియు మునుపటి కంటే ఎక్కువగా శారీరక మరియు మానసికంగా చురుకుగా ఉంటారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ప్రయాణం చేసే అవకాశాలు లభిస్తాయి. మీరు మీ సోదరి సోదరి మన సంబంధాలు మెరుగుపరచుకుని దృష్టి పెట్టండి. ఎందుకంటే సంబంధాలు కొన్నిసార్లు మెరుగుపడతాయి, కొన్నిసార్లు పాడవుతాయి. కొన్నిసార్లు బంధువులు మరియు పొరుగువారితో అసమ్మతులు ఏర్పడవచ్చు. కానీ కొన్నిసార్లు మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయి. దీనివల్ల మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఆర్థికంగా 2026 సంవత్సరం మీకు మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆగిపోయిన డబ్బు సంపాదించుకుంటారు మరియు డబ్బు సంపాదించే కొత్త అవకాశ మార్గాలు కూడా లభిస్తాయి. అయినప్పటికీ కొన్ని కొత్త సవాళ్ళు వస్తాయి. కానీ మీరు అన్ని పరిస్థితుల్లో ఎదుర్కోగలుగుతారు. వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరం ఎదుగుదల మరియు క్షీణత కూడినదిగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఎవరి పోరాటంలో చిక్కుకోకండి, లేకపోతే శారీరకంగా నష్టపోవచ్చు, మానసికంగా కూడా బాధపడవచ్చు. రహస్య సమస్యలు మరియు కడుపు సంబంధించిన అనారోగ్యాలు మీకు ప్రత్యేక ఇబ్బంది కలిగించవచ్చు. 2026 సంవత్సరం ఉన్నతాధికారుల నుండి మీకు ఎక్కువ సమయం మరియు నిబద్ధత కోరవచ్చు. మీకు కొన్నిసార్లు చెడుగా అనిపించవచ్చు, కానీ చివరికి మీ నిరీక్షణ తగినట్టు ఫలితం ఉంటుంది. దీని ప్రయోజనం మీకు ఈ సంవత్సరం మధ్యలో లభిస్తుంది మరియు ప్రమోషన్ కూడా లభించవచ్చు. ప్రేమ సంబంధాల సమతుల్యత తీసుకురావడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. వివాహితులకు ఈ సంవత్సరం ప్రారంభ సమస్యలు రావచ్చు, కానీ సంవత్సరం మధ్య నుండి విజయం మరియు ప్రేమ భావన చూడగలరు. ధనురాశి. ధనురాశి వారికి ఈ సంవత్సరం చాలా మధ్యస్థంగా ఉంటుంది మరియు ఫలదాయకంగా ఉంటుంది. ధనురాశి వారికి 2026 సంవత్సరం ప్రారంభం అనేక ఆశ్చర్యాలు లభిస్తాయి. వాటి గురించి మీరు ఊహించలేరు. ఉద్యోగుల గురించి మాట్లాడితే పనిలో సహోద్యోగుల సహకారం తరచుగా లభిస్తుంది, కానీ కొన్నిసార్లు వాటి కారణంగా ఇబ్బందులు ఎదుర్కోసి రావచ్చు. ఆర్థికంగా ఈ సంవత్సరం మీ సవాళ్ళను పెంచుతుంది మరియు ఆదాయం ఆర్థికంగా ఈ సంవత్సరం మీ సవాళ్ళను పెంచుతుంది మరియు ఆదాయం నిలుపుకోవడంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. అందుకే మీ వైపు నుండి ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. తద్వారా మీ సమస్యల నుండి తప్పించుకోగలరు. అత్తవారింటి వైపు నుండి అసమ్మతి ఏర్పడే అవకాశం ఉంది. దాని కారణంగా ఎలాంటి ఇంటి తగాదాలు పెరుగుతాయి. అయినప్పటికీ ప్రేమ జీవితానికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రేమ వివాహం గురించి కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మీ హృదయంలో మాటలు మీ పార్ట్నర్స్కు చెప్పడం చాలా సులభం అవుతుంది. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆగిపోయిన డబ్బులు లభించే యోగాలు ఉన్నాయి. మరియు మతపరమైన పనులపై కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనే ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇది కొన్నిసార్లు మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ ఏదైనా నిపుణుల సహాయం తీసుకున్న తర్వాత ముందుకు సాగండి. వివాహితులు ఈ సంవత్సరం ప్రారంభంలో కఠినమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. మరియు జీవిత భాగస్వామితో తగాదాలు కూడా ఏర్పడవచ్చు. కానీ సంవత్సరం రెండవ భాగంలో సంబంధాలు మెరుగుపడతాయి, సవాళ్ళు తగ్గుతాయి మరియు పరస్పర సామరస్యం మరియు మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగులు వారి పనిలో స్థిరత్వం లభిస్తుంది మరియు వారి కృషి విజయవంతం అవుతుంది. మీ వ్యాపారాన్ని చేయాలనుకుంటే మొత్తం కుటుంబం మద్దతు ఉంటుంది మరియు దానికోసం మీరు అనేక ప్రణాళికలు రూపొందిస్తారు. వ్యాపారస్తులు చిన్న ప్రయాణికులు మరియు కష్టపడి పనిచేయడం ద్వారా మంచి వ్యాపార లాభం పొందవచ్చు. దీనివల్ల ఈ సంవత్సరం వారి వ్యాపారంలో మంచి ప్రగతి ఉంటుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనేక విషయాల్లో మంచిగా ఉంటుంది. మరి కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కష్టపడి శ్రమించిన దానికంటే ఎక్కువ లాభం పొందవచ్చు. మీరు ఏ కోరికలు ఉన్నా ఈ సంవత్సరం నెరవేరుతున్నట్లే కనిపిస్తుంది. గ్రహాల శుభప్రభావం వల్ల సామాజిక వ్యాప్తి పెరుగుతుంది మరియు స్నేహితుల సంఖ్య కూడా పెరుగుతుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే లాల్ కితాబ్ ప్రకారం 2026 సంవత్సరంలో ఏదైనా నిపుణుల సలహా అడిగిన తర్వాత పెట్టుబడులు పెట్టండి. లేకపోతే నష్టాలు యోగాలు నష్టపయోగం కూడా ఉంది. అలాగే ప్రమాణం కూడా చేసుకోండి. ఈ సంవత్సరం మీరు ఎవరికి డబ్బు రుణంగా ఇవ్వద్దు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొన్ని సాంకేతిక సమస్యలు ఎదుర్పడవచ్చు. అవి సంవత్సరం చివరి త్రైమాసికం వరకు సరిపోతాయి. మరి వ్యాపారం మంచి వేగంగా ముందుకు సాగుతుంది. మీనరాశి వారి రాశి ఫలితం. మీనరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు తీసుకొస్తుంది. మీ ప్రత్యర్థుల సంఖ్య తగ్గుతుంది మరి మీరు ప్రేమించే వారి సంఖ్య పెరుగుతుంది. మీరు చేస్తున్న పనుల కారణంగా మీకు ప్రజాదరణ లభిస్తుంది మరియు అనేక పెద్ద వ్యక్తులతో పరిచయం కూడా పెరుగుతుంది. మీనరాశి వారి అదృష్టం సహాయం ఉంటుంది. దీనివల్ల అన్ని పనులు పూర్తవుతాయి మరి మీ ప్రతి పని చేయడం చాలా సులభంగా అనిపిస్తుంది. లాల్ కితాబ్ ప్రకారం 2026 సంవత్సరంలో ప్రేమ జీవితంలో ఆనందాలు మరియు సంబంధం బలంగా ఉంటుంది. దీని ద్వారా మీరు పరిపక్వత ముందుకు సాగుతారు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచిగా ఉంటుంది. మీరు జీతం నుండి కూడా కొంచెం పొదుపు చేయగలరు. మీ జీవన ప్రమాణం మెరుగుపడుతుంది. ఆర్థిక దృష్టితో ఈ సంవత్సరం ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. మరి మీరు ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి డబ్బు సంపాదించవచ్చు. సంవత్సరం మధ్యలో ఉంటే జూన్ నుంచి అక్టోబర్ 26 మధ్యన ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి మరియు ఆదాయంలో తగ్గుదల మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ అక్టోబర్ నుండి డిసెంబర్ 2026 మధ్యన మళ్ళీ డబ్బు సంపాదించే మంచి అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మీకు విజయం, ఆర్థిక బలం లభిస్తుంది. ధన్యవాదాలు. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.